హాయ్ అండి అందరికీ. ఈరోజు శనివారం కదండి. మా ఇంట్లో పూజ అయితే నేను ఇలా చేసుకున్నానండి. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ ఇలా చేసుకుంటే మనసుకు నిజంగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో కూడా ఏదో తెలియని ప్రశాంతత ఉంటుందండి. పిల్లలు కూడా ఆడుతూ పాడుతూ చక్కగా ఉంటారు. ఈ పూజ చేసుకోవడం చాలా ఈజీ అండి. అలాగే ప్రతిఫలం చాలా ఎక్కువే ఉంటుందండి. నిజంగా వెంకటేశ్వర స్వామి పిలిస్తే పలుకుతారండి. ప్రసాదాలు ఏం చేశానో చూపిస్తాను రండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యం వేసుకొని అర గ్లాస్ పెసరపప్పు వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. నీట్గా వీటిని కడిగేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకుందామండి. వాటర్ ఎక్కువైతే ముద్ద అయిపోతుందండి, తక్కువైతే పలుకైపోతుంది, చూసుకొని పోసుకోండి. అలాగే అర స్పూన్ మిరియాలు, అర స్పూన్ జీలకర్ర, సరిపడా ఉప్పు వేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసేసి ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. చక్క పొడి పొడిలో ఆడుతూ వస్తుంది. ఇప్పుడు పానకం కలుపుకుందామండి. కప్పు బెల్లం వేసుకున్నానండి. బెల్లం చూసారండి, చిన్నగా తరుక్కోండి, అలా అయితే త్వరగా కరుగుతుంది. చిటికెడు యాలకుల పొడి వేసుకున్నానండి. అలాగే అర స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకున్నానండి. సరిపడా వాటర్ పోసుకొని చక్కగా ఇప్పుడు బెల్లం అంతా కరిగేటట్టు కలుపుకుందాం. ఒక 2 నిమిషాలు కనుక అలా కలుపుతూ ఉంటే బెల్లం చక్కగా కరిగిపోతుందండి. చూసారండి, కరిగిపోయింది, అయిపోయిందండి. చాలామంది వడపోస్తారండి, వడపోయకూడదండి. ఇంకా 4 తులసాకులు వేసుకుందామండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి తులసాకులు వేస్తే చాలా ఇష్టం అండి. పానకం అయిపోయిందండి. ఇప్పుడు చలివిడి కలుపుకుందాము. 2 స్పూన్ల వరకు బియ్య పిండి వేసుకొని దాంట్లో కొంచెం బెల్లం వేసుకున్నాను అండి. అలాగే చిటికెడు యాలకుల పొడి వేసుకున్నాను. ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నానండి. నెయ్యితో ఇప్పుడు బెల్లము నెయ్యి కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలండి. చూసారండి ఎలా కలిపేసాను. ఇప్పుడు దీంట్లో చూసుకుంటూ వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ పోసుకుంటే ముద్ద అయిపోతుంది. అయిపోయిందండి చలివిడి. చలివిడి పానకం అయిపోయిందండి. వడపప్పు కూడా పక్కన నానపెట్టేశాను. ఈ లోపల విజిల్ వచ్చేసిందండి, అయిపోయింది. చూపిస్తున్నాను చూడండి, చక్కగా పలు పలుగ్గా వచ్చింది. వాటర్ ఎక్కువైతే కనుక ముద్ద అయిపోతుందండి. మనకి గుడుల్లో ఇస్తారు కదా ప్రసాదం, అచ్చం అలాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం కలిపేసుకున్నానండి, చూసారా. ఇప్పుడు దీంట్లో ఒక 3 స్పూన్ల వరకు నేను నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకుంటే పొడి పొడిలాడుతూ బాగుంటుంది. ఇంకా నెయ్యి వేసుకున్నాక మొత్తం ఇంకొకసారి ప్రసాదం కింద దేవుడికి పెట్టేసుకుందామండి.
కలిపేసేసుకొని
చూసారండి, కట్టె పొంగలి, పానకం, చలివిడి, వడపప్పు, ఒక బెల్లం ముక్క కూడా పెట్టుకోవాలండి. అలాగే స్వామివారికి ఇంకా పూజ చేసేసుకుందాము. చక్కగా ప్రతి శనివారం పూజ ఇలా చేసుకుంటే ఇంట్లో ఏదో తెలియని ప్రశాంతత ఉంటుందండి. నిజంగా వెంకటేశ్వర స్వామి పిలిస్తే పలుకుతారండి. మా ఇంట్లో అందరూ కూడా వెంకటేశ్వర స్వామిని బాగా నమ్ముతాము. ఏ కష్టం వచ్చినా సరే ఆయన చెప్పుకుంటే కన్న తండ్రికి చెప్పుకున్నట్టే అనిపిస్తుందండి. నాకు మీతో చెప్తున్నా కూడా ఏదో తెలియని బాధ వస్తుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అంటే నేను ఎంత బాగా నమ్ముతానండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మీరందరూ ఇంకా ఇంకా ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.